Andhra Pradesh ముఖ్యమంత్రి అయినటువంటి నారా chandrababu naidu గారు పదే పదే మాట్లాడుతున్న ప్రతిసారి మహిళల మీద దాడి చేసిన వ్యక్తికి అదే ఆఖరి రోజు అవుతుంది, అది లైంగిక దాడి కానీ ఏదైనా సరే చేసిన వ్యక్తికి అదే ఆఖరి రోజు అవ్వాలి రాష్ట్రంలో అంటూ ఆయన ఇచ్చిన ఒక మాట. అది పాటిస్తూ ఎవరైతే మహిళ మీద దాడి చేశారో, అంటే గర్భవతి అయిన మహిళ మీద దాడి చేశారో ఆ వ్యక్తిని అరెస్టు చేసి దండిస్తే అది తప్పు అంటున్న వైసీపీ నాయకులు. అక్కడ ఆ వ్యక్తిది ఏ పార్టీ అనేది అనవసరం అసలుకి. ఎందుకంటారు ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? దండించడం తప్పు అంటాం, ఎలా చూడాలంటారు?
ఆంధ్ర ప్రజలకు నమస్కారం. ఈ వైసీపీ వాళ్ళ వారితో వచ్చినటువంటి సిక్కే ఏదండి, దొంగలను పట్టుకోవాలంటే వాళ్ళ కోపం, దోపిడీదారులు పట్టుకుంటే కోపం, దొంగ మద్యం తయారు చేసిన పట్టుకుంటే కోపం, దోచుకున్న వాళ్ళని పట్టుకుంటే కోపం, ఈ యదవ పనులన్నీ చేసే వాళ్ళని పట్టుకుంటే కోపం, రేపిస్టులను పట్టుకుంటే కోపం, పేకాటలను పట్టుకుంటే కోపం, గంజాయిలను పట్టుకుంటే కోపం, పోయి మరీ పరామర్శించి వస్తారంటే వీళ్ళందరూ ఆ బ్యాచ్ అని చెప్పి ప్రజలు ఒక్కసారి అర్థం చేసుకోవాల్సిన ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం, ఆంధ్రప్రదేశ్ ప్రజలకన్నా.
అంటే ఎందువల్ల అంటారు ఇక్కడ ఆ మహిళ మీద దాడి చేశారు, అతను వైసీపీ అయినా ఒక పక్క నుంచి వినపడుతుంది, ఇంకో పక్క నుంచి జనసేన కార్యకర్త అని వినపడుతుంది. ఏ పార్టీ అని అతను ఈవెన్ TDP కార్యకర్త అయినా సరే మహిళ గర్భం మీద దాడి చేసిన వ్యక్తిని దండించడం తప్పంటారా?
మామూలుగా మానవత్వం ఉన్న మనుషులుగా చట్ట ప్రకారం చాలా తప్పు, కానీ వాళ్ళకి మానవత్వం లేదు, మనుషులు కాదు, మనుషులు ఆలోచించలేదు కాబట్టి వాళ్ళు మనుషులు కాదు కాబట్టి అట్లా మాట్లాడుతూ ఉంటారు. ఈ మనుషుల్ని మళ్ళీ వస్తాం రపరప తొక్కుతాం అన్న వాళ్ళని కస కస పైకి రాకుండా వాళ్ళ ప్రజలందరూ కూడా ఓట్లతో తొక్కాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలందరికీ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను, ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ.
ఇప్పుడు వాళ్ళు అక్కడ ఒక పక్క నుంచి రప్ప రప్ప అంటే ఇక్కడ మాత్రం శాంతి మంత్రం అవలంబించాలా కూటమి నాయకులు కానీ, లేదంటే కనుక పోలీసు వ్యవస్థ కానీ శాంతి మంత్రం పఠించాల్సిన అవసరం ఉందంటారా ఇప్పుడు? లేదు అనగదొక్కాలంటారా? పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు యూపీలో ఆ యోగి ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంటే కరెక్ట్ అనుకోవాలంటారా వీళ్ళకి?
యూపీ ఆదిత్యనాథ్ గారి ట్రీట్మెంట్ చాలా అవసరం. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైసీపీ బ్యాచ్ అందరికి కూడా యూపీలో జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్ చాలా అవసరం. ఇప్పటికే చాలా లేట్ చేశారు. ఆ ట్రీట్మెంట్ తొందరగా మొదలుపెట్టాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని, పోలీస్ డిపార్ట్మెంట్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఈ రౌడీ రాజ్యాన్ని ఎలా చూడాలంటారు? అంటే అధికారం పోయినా సరే మేము ఇంతే ఉంటాం, మేము వస్తే రప్ప రప్ప నరుకుతాం, మ్యాజిక్ ఫిగర్ దాటితే నరికేస్తామంటూ ఏదైతే ఫ్లెక్సీలు పెడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకున్నా తప్పు అంటూ ఈ వైసీపీ నాయకులు చెప్పడం, అసలు అలా చేస్తున్న కార్యకర్తలను కంట్రోల్లో పెట్టుకోలేని జగన్ అసలు ఎలా చూడాలంటారు?
జగన్ చూసి అది పెద్ద దొంగల ముఠా నాయకుడు, చిన్న దొంగలు రెచ్చిపోతున్నారు అనుకోవటం, అంతకుమించి ఏమీ లేదు. వాళ్ళందరూ రెచ్చిపోయిన కూటమి ప్రభుత్వం యూపీలో ఆదిత్యనాథ్ గారి చట్టాన్ని ఇక్కడ గట్టిగా అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా బాబు గారిని, మన పవన్ కళ్యాణ్ గారిని, డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తొందర చేసి అమలు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది, లేట్ చేయకుండా. లేట్ అయితే అమృతం విషయం అన్నట్టుగా ఈ యాదవాలు ఇంకా రెచ్చిపోయే అవకాశం ఉంది. ఇట్లా యాదవ మాటలు మాట్లాడుకుంటా దొంగలందరూ కొమ్ము కాసుకుంటూ ఉండే అవకాశం. కానీ ఇట్లాంటివన్నీ జరగకుండా అంటే ఇమ్మీడియట్లుగా యోగి ఆదిత్యనాథ్ గారు అటువంటి యూపీలో జరుగుతున్నటువంటి ట్రీట్మెంట్ని ఇమ్మీడియట్లుగా మా అమలు చేయాల్సిన అవసరం ఎంత ఉందని చెప్పి వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే ఇక్కడ ఇంకో విషయం కూడా తీసుకుంటే నిన్నే chandrababu naidu గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే కనుక రౌడీ షీటర్లకి రాష్ట్ర బహిష్కరణ ఉండిద్ది కంపల్సరిగా, మీ పద్ధతి మార్చుకోకపోతే అంటే ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని అసలు ఎలా చూడాలంటారు?
అది ఒక ప్రజల్ని మంచి నడవక నడిపే నాయకుడి లక్షణం అని అనుకోవాలి. అది చాలా అవసరం కూడా. ఇప్పుడు అతను బతుకు అతను బతకకుండా పక్కన బతకకుండా అటువంటి రాష్ట్ర బహిష్కరణ కాడికి కూడా అతనికి ఏదైనా ఉరిశిక్ష లాంటి అట్లాంటి వాళ్ళకి వేస్తే పోద్దామని నాకు ఒక ఐడియా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు రాష్ట్ర బహిష్కరణ పోయి మళ్ళీ 4 రోజుల తర్వాత వచ్చి మళ్ళీ చేసే అవకాశం ఉంది. అటువంటి వాళ్ళని నిక్కచ్చిగా నిర్ధారించి యోగి ఆదిత్యనాథ్ గారు లాగా షూటింగ్ ఆర్డర్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఎందుకంటారు అంత పరిస్థితి ఉందంటారు ఇప్పుడు రాష్ట్రంలో?
కంపల్సరీగా ఉంది. అరే దొంగలు పట్టుకుంటే రఫా రఫా చేస్తా అంటారు, మేమైతే పడుతామని చెప్పి పోలీసులను బెదిరిస్తున్నా, డిపార్ట్మెంట్ని బెదిరిస్తున్నా, ఇటు వచ్చేసరికి జనాన్ని బెదిరిస్తున్నా. ఇటువంటి వాళ్ళు అవసరం మనకి ఆంధ్ర రాష్ట్రానికి. వాళ్ళు మేము గెలిస్తే మేము అభివృద్ధి చేస్తామని చెప్పట్లో ఇప్పుడు కూడా ఎదవరు అనొచ్చు అనకూడదు, ఏదో కోపం తప్ప అనుకోవడం అనాల్సి వస్తుంది. మేము గెలిస్తే ఆంధ్రాని ఎట్లా డెవలప్మెంట్ చేస్తామని ఒక్క స్లోగాన్ని పైనుంచి కింద దాకా ఎవరైనా చెప్పగలిగారు ఇప్పుడు వరకు?
లేదు.
మరి అంటే అటువంటి వాళ్ళు మనకు అవసరం మన ఆంధ్రప్రదేశ్కి. ఇమ్మీడియట్గా వాళ్ళందరినీ షూటింగ్ ఆర్డర్ ఇచ్చి మొత్తం లేపేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
ఎందుకంటారు అంత? ఇప్పుడు మరి ఒక పక్కన వాళ్ళని వదిలేస్తే అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు కదా, 3 పేజీలో ఓపెన్ అని అన్నారు నారా లోకేష్ రెడ్ బుక్లో ఇంకెన్ని పేజీలు ఉన్నాయో, నీ రెడ్ బుక్ను చూస్తే మా ఇంట్లో కుక్క కూడా భయపడదని ఆయన అంటున్నాడు, డైరెక్ట్ స్టేట్మెంట్ ఇస్తున్నాడు. మరి
వాడు కుక్కతోటి ఎందుకు పోయినా కుక్క ఏదో వీళ్ళు వేసిన బిస్కెట్లు తిని ఉంటుంది, వీళ్ళు తిన్నారు జనం సొమ్ము, వీళ్ళు భయపడాలా? వీళ్ళు భయపడాలంటే యోగి ఆదిత్యనాథ్ గారు షూటింగ్ ఆర్డర్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీళ్ళు మామూలుగా మాటలు వినేవాళ్ళు కాదు వీళ్ళు. ఇప్పుడు మంచి మనిషికి ఒక మాట, మంచి నిజాయితీ గల జంతువు అయితేనే ఒక దెబ్బ అన్నారు. ఈ నిజాయితీ గల వాళ్ళు కాదు, అర్థమైపోయింది, మాటలకి లొంగేది కాదు. ఈ షూటింగ్ ఆర్డర్ చేయాల్సిన వాళ్ళకి అనుమానం దాంట్లో నిక్కచ్చి కూడా తప్పు చేశారని రికార్డు కరెక్ట్గా ఉంటే ప్రూఫ్ షూట్ చేసే అవసరం లేదు.
షూటింగ్ ఆర్డర్ ఇవ్వాల్సిందే అంటారు.
యోగి ఆదిత్యనాథ్ షూట్ చేయటం, వాళ్ళ ఆస్తులను గవర్నమెంట్ తీసుకొని పేద ప్రజలనే కానీ పంచాల్సిన అవసరం అంతనే ఉంది. అక్రమంగా సంపాదించిన ఆస్తులు
అంటే ఎందువల్ల అంటారు ఇక్కడ వీళ్ళు ఎందుకు కంట్రోల్ చేయలేకపోతున్నారు? జగన్ చేయి దాటిపోయారు అనుకోవాలంటారా వాళ్ళందరూ నాయకులందరూ, లేదంటే కనుక రెచ్చగొట్టే విధానం అనుకోవాలంటారా?
జగన్ చేయి దాటిపోయిన సందర్భం కనపడలేదు. జగనే ఆ మనస్తత్వం కానీ మనిషిలా కనపడుతున్నాడు. కాకపోతే పోయినసారి రఫా రఫా అన్నప్పుడు తప్పేముంది అనే మాట అనడు. ప్రజా పరిపాలన చేసిన నాయకుడిగా ఆ మాట అనడు, ఎవరు అనరు. కానీ ఆ మాట అన్నా అంటే అతని స్వభావం అదే. కాబట్టి అసలు అటువంటి వాళ్ళని బయట తిరగనీయటం కానీ భూమి మీద శ్వాస పీల్చుకోవడం చాలా ప్రమాదం రాష్ట్రానికి.
సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే కనుక chandrababu naidu గారు మళ్ళీ రెవెన్యూ చట్టంలో కీలక మార్పులు తీసుకొస్తూ రెవెన్యూ క్లినిక్లు అంటూ గ్రామ గ్రామాన ఏర్పాటు చేయాల్సిందే, ప్రతి మండల కేంద్రంలో రెవెన్యూ క్లినిక్లు ఉండాలి, రెవెన్యూ సమస్యలు ఎక్కువ ఉన్నాయి అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
తక్షణమే ఆ చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. రెవెన్యూలో జరిగినటువంటి మోసాలు, దోపిడీలు ఎక్కడ జరగట్లేదు కాబట్టి దాన్ని బాబు గారి దృష్టిలోకి పోయింది కాబట్టి చాలా సంతోషించాల్సిన విషయం. ఇమ్మీడియట్లుగా వీళ్ళు మండలానికో కాదు, ఒక్కొక్క వార్డుకు ఒక్కొక్క రోజు పెట్టి మొత్తం సమస్యను పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడికక్కడనే మామూలుగా జరగదా.
అంత జరిగినాయి అంటారా గత 5 సంవత్సరాలు?
ఆ డిపార్ట్మెంట్ మామూలుగా దోసుకోవాలి, ఆ డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని మామూలుగా దోసుకోవాలి వైసీపీ వాళ్ళు. అవన్నీ బయటకు తీయాలంటే ఒక్కొక్క వార్డులో కనీసంగా స్పెషల్ ఆఫీసర్ని వేసి వారం రోజులు తీసి అప్పుడు క్లియర్ అయిపోద్ది. మొత్తం అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళందరినీ మెయిన్ మెయిన్ సీనియర్టీలు అందరినీ కూడా ఈ డిపార్ట్మెంట్కి మలిపించేసి ఒక్కొక్క వార్డులో వారం రోజులు పెట్టాలి క్యాంపు.
ఏం జరిగినాయి అంటారు అంతసేపు అవకతవకలు రెవెన్యూలో?
ఇవన్నీ ఒకళ్ళు ఒకళ్ళకి ఇవ్వటం, పాస్ పుస్తకాలు, పొలం లేని వాడికి పాస్ పుస్తకం ఉంది, పొలం ఉన్నవాడికి పాస్ పుస్తకం లేదు. నాకు పని చేయపోయిన రైతుకు పని చేయట్లేదు ఈ ఆఫీసర్లు కూడా. ఈ ఆఫీసర్లు కూడా కఠినంగా శిక్షించాలి. నిజంగా అవినీతి పడిన రాష్ట్ర రెవెన్యూలో అవినీతి పడినటువంటి ఆఫీసర్లను కూడా కఠినంగా శిక్షించి వాళ్ళ ఆస్తులను కూడా స్వాధీనం చేసుకొని పేద పేదలకు పెంచాల్సిన అవసరం ఉంది.
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి ఇవన్నీ సాధ్యమయ్యే పనే అంటారా? ఏదంటే chandrababu naidu గారు చెబుతున్న ఈ రౌడీ షీటర్ల రాష్ట్ర బహిష్కరణ కానీ, లేదంటే కనుక ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ ప్రక్షాళన కానీ, ఒకవైపు చూస్తేనేమో వైసీపీ నాయకులు మేము వస్తే రప్ప రప్ప అంటున్నారు, వీళ్ళందరినీ కంట్రోల్ చేయడం కానీ కూటమి ప్రభుత్వం సాధ్యమైద్దంటారా?
బాబు గారు చేయాలనుకుంటే చేయగలుగుతారు, ఆ సామర్థ్యం బాబు గారికి ఉంది. గతంలో చూసాం అతను పనితనం చేస్తాడు. కానీ ఇప్పటికే లేట్ చేశారు. ఆ నిర్ణయం తీసుకొని ఇమ్మీడియట్గా వాళ్ళకి మాటలు పనిచేయవు కాబట్టి వాళ్ళకి షూటింగ్ ఆర్డర్ ఒకటే పరిష్కారం. షూటింగ్ ఆర్డరు, ఆస్తులను, అక్రమ ఆస్తులను అన్నింటిని స్వాధీనం చేసుకొని మరి పేద పేదలకు పనిచేయాలి. వాడు అడవులను ఆక్రమించుకుంటే అరెస్ట్ చేయడం తప్పు అంటుండే, ముందుగా దొంగ మందు అమ్మిన తప్పు అంటుండే, గంజాయి అమ్మిన పట్టుకుంటే తప్పు అంటుండే, నేనున్నా పోయి వస్తుండే. అటువంటి వాళ్ళు అవసరం మనకి అందరికీ. ఇమ్మీడియట్గా చర్య తీసుకొని వాళ్ళందరినీ కూడా ఆస్తులన్నీ కూడా కైవసం చేసుకుని ప్రజలకు పంచాల్సిన అవసరం ఎంత ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.